హలో అండి, నమస్తే. Welcome to Radha collection. చాలామంది అడుగుతున్నారు కదండి పట్టు శారీస్ ట్వెల్వ్ హండ్రెడ్లో చేయమని. లాస్ట్ టైం ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టినప్పుడు అసలు మనకు ప్రాఫిట్ లేకుండా చేసాము. ఈసారి కూడా ప్రాఫిట్ అనేది లేదు. కాకపోతే ఆ వీడియో వల్ల నాకు జరిగిన మంచి ఏంటి అని అంటే, చాలామంది వెండర్స్ మనల్ని కాంటాక్ట్ అయ్యారండి. మేము సప్లై చేస్తాం, మేము సప్లై చేస్తామని చాలామంది కాల్స్ వచ్చాయి. ఏది చేసినా మన మంచికే, అందులో లాభం లేకపోయినా కూడా నాకు మాత్రం చాలామంది కాంటాక్ట్ అయ్యారు, చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇంకా మీకు ముందు ముందు ఇంకా మంచి కలెక్షన్ పెట్టబోతున్నాను. శారీస్ మాత్రం వెరీ వెరీ బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. ధర్మవరం పట్టు శారీస్ అండి. మీకు పవర్ లూమ్ పట్టు శారీస్ కేవలం అంటే కేవలం పన్నెండు వందల రూపాయలకే ఇస్తున్నాము. షాపులో అందుబాటులో ఉన్నాయండి. ఈరోజు రేపు అనుకుంటున్నాం, మేబీ ఈరోజు మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతే మాత్రం స్టాక్ ఉన్నంత వరకే అండి ఆఫరు. ఎందుకంటే నేను ఇవాళ ఒకవేళ రేపు ఏమైనా మిగిలిపోతుంటే నేను ఏదైనా షార్ట్ రిలీజ్ చేస్తాను, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఇరవై ముప్పై అలా తీసుకెళ్లారు. సో దాని పర్పసే నేను చెప్తున్నాను. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ అండి. కలెక్షన్ మాత్రం only four hundred. Last time three thousand వచ్చినా కూడా ఇలా అయిపోయాయి. బట్ ఈసారి ఒక ఫోర్ హండ్రెడ్ మాత్రమే దొరికాయండి. ఇంకా నా కాంటాక్ట్లో ఉన్నారు చాలామంది, వచ్చేటివి ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆన్లైన్లో పెడతాను ఖచ్చితంగా. అండ్ ఈసారి ఆ వీడియో చూసి మంగళగిరి వాళ్ళు కాంటాక్ట్ అయ్యారండి. Mangalagiri sarees కూడా వచ్చాయి. అసలు ఏమన్నా ఉందా శారీ, కేవలం ఇది థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ధర్మవరం పట్టు శారీ ఏమో ట్వెల్వ్ హండ్రెడ్, మంగళగిరి పట్టు శారీ ఏమో థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ చాలా బాగుంది అండ్ ఫ్రెండ్లీగా ఉందండి. అసలు ఎలా కట్టుకుంటే అలా సెట్ అయ్యేలా ఉంది శారీ మాత్రము, చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ బూటీస్తోని చిన్నగా లైన్స్ డిజైన్, గోల్డ్ వీవింగ్ వచ్చింది. కలెక్షన్ కూడా ఇవి మనకి కేవలం హండ్రెడ్ పీసులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అసలు ఏ కలర్కి అదే డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కేవలం థర్టీన్ హండ్రెడ్కే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఈ వెండర్ ఈ వెండర్ మాత్రం మనకి ఆ వీడియో చూసి మనల్ని కాంటాక్ట్ అయ్యారు. మేము మేడం మీకు ఇలా సప్లై చేస్తాము, మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము అన్నారు. వాళ్ళు నాకు రీజనబుల్ ఇస్తే మీకు కూడా వస్తుంది కదా రీజనబుల్. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్కే అండి మంగళగిరి పట్టు శారీ. అసలు పళ్ళు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ మీరు ఎలాగో షాప్ని విజిట్ చేస్తారు కాబట్టి అడిగి తీసుకోండి. మేబీ ఇవాళ స్టార్ట్ అవుతుంది ఆఫర్, రేపు ఉండొచ్చు ఉండకపోవచ్చు. కలెక్షన్ అనేది మేబీ రేపు మధ్యాహ్నం వరకు మొత్తం సేల్ అయిపోతాయి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మా సిద్దిపేట అండి, ఓల్డ్ బస్ స్టాండ్కి నియర్ బై ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటితో పాటు గద్వాల్ శారీస్ కూడా చేయడం జరిగిందండి. గద్వాల్ శారీస్ కలెక్షన్ కూడా ఉంది. గద్వాల్లో ప్యూర్ పట్టు ప్యూర్ పట్టు వచ్చాయి మనకి గద్వాల్లో. అసలు ప్యూర్ పట్టు వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. అవి ఆ కలెక్షన్ కూడా నేను చూపిస్తాను.
చాలా బాగున్నాయి. అండ్ ఇవి మాత్రం ఓన్లీ హండ్రెడ్ పీసులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, గుర్తుకో గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను హండ్రెడ్ హండ్రెడ్ అని ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే మనకు థౌజండ్ ఆఫ్ సేల్స్ ఉన్నప్పుడు హండ్రెడ్ అనేది దేనికి సరిపోవట్లేదు. ఇది ఇప్పుడే ఒక కస్టమర్ ఓపెన్ చేశారండి గద్వాల్ శారీ. చాలా బాగున్నాయి గద్వాల్ శారీస్ కూడా. ఇది మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని రేటుకి మీకు ఇవ్వబోతున్నాము. కలర్ కాంబినేషన్స్ టూ టైప్స్ వచ్చాయి గద్వాల్ శారీస్. ఇది ఒకటి ఈ బెంటెక్స్ బార్డర్లో ఇలా ఉంది ఒక గద్వాల్ శారీ. ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. మీ లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో నాకు తెలుసు. చాలామంది మిస్ అయ్యారు కూడా. అంతే, ఒకటేసారి వచ్చి ముప్పై నలభై తీసుకోవడం వల్ల వేరే వాళ్ళకి దొరకట్లేదు. సో వీలైన వాళ్ళు ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చాయండి. అన్ని వీడియోలో చూపించడం వీలు కాదు, ఎలాగో మీరు షాప్ని విజిట్ చేస్తారు కాబట్టి. నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు క్వాలిటీ క్వాలిటీకి ఈ రేటు అసలు ఎంత తక్కువ మీరే అర్థం చేసుకోండి. ఇంత మంచి క్వాలిటీ మీరు ఎలాగో దగ్గరుండి చూస్తారు కాబట్టి క్వాలిటీ కూడా నాకు ఖచ్చితంగా రివ్యూ ఇవ్వండి. ఎందుకంటే వేరే వాళ్ళకి తీసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇంత తక్కువలో ఇంత మంచి క్వాలిటీ దొరకడం అనేది అసలు చాలా కష్టము. ఎందుకంటే నేను గద్వాల్ శారీస్ ఈ మోడల్ నేను కొనుక్కున్నప్పుడు దాదాపు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో పెట్టి తీసుకున్నానండి సేమ్ మోడల్. కానీ ఇప్పుడు మీకు ఆఫ్ ప్రైజ్లోనే రాబోతుంది. అండ్ ఇంకొకటి గద్వాల్ శారీ అండి, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా మంచి రెగ్యులర్ కలర్స్ వచ్చాయి. అసలు ఎంత మంచి రెస్పాన్స్ అంటే నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు అక్కడ ఉన్న కస్టమర్సే తీసుకున్నారండి. చాలా బాగుంది. ఈ ఈ కలర్ అయినా కూడా ప్రతిదీ మంచి యూనిక్ కలర్, కొత్తగా ఉంది, గ్రాండ్గా ఉంది, చాలా బాగున్నాయండి. షాప్ని విజిట్ చేసే వాళ్ళు మాత్రం ఈ ఈ రోజు రేపు రెండు రోజులు అనుకుంటున్నాము, అనుకోవడం రెండు రోజులు అనుకుంటున్నాం. కానీ ఒకవేళ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మేము ఇవ్వగలమండి. స్టాక్ అవుట్ అయిపోతే మేము తయారు చేసేది కాదు కదా, బ్లౌజులు అయితే మేము తయారు చేసేది కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేయించగలము. ఈ వెండర్స్ ఏమంటున్నారంటే మీకు రెగ్యులర్గా సప్లై చేస్తాము అన్నారు. బట్ ఏంటి అని అంటే అవి వీవింగ్ శారీస్ కాబట్టి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలానే చేయగలం మేడము అని అన్నారు. సో దాని ప్రకారం నేను కలెక్షన్ అనేది కొద్ది కొద్దిగా కానీ ఇక్కడ నుంచి మాత్రం రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. బ్లౌజులు అంటే నేను ఒకటే వెయ్యి రెండు వేలు అలా చేపిస్తాను కాబట్టి మీకు చాలా దొరుకుతాయి. కానీ ఈ శారీస్ మాత్రం వాళ్ళ వాళ్ళ మీద మనం డిపెండ్ అయ్యాలి కాబట్టి వాళ్ళు మాకు హండ్రెడ్ శారీస్ ఆర్డర్ ఇవ్వ ఎవ్వరు ఇవ్వరు మేడం, మే వెయ్యిలు అంటే కష్టము, hundred monthly hundred one fifty అలా మాత్రం సప్లై చేయగలం అంటున్నారు. పోనీలేండి, కాకపోతే క్వాలిటీ కూడా అది మ్యాటర్ కాబట్టి క్వాలిటీని కూడా చూసుకోవాలి. ఇంత మంచి క్వాలిటీలో మంత్లీ హండ్రెడ్ శారీస్ సప్లై చేయడం అంటే వాళ్ళే గ్రేట్ అండి. సో చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా మాట్లాడారు కూడా. అండ్ మనం కూడా ప్రాఫిట్ అనేది చాలా తక్కువ. అసలు నిజం చెప్పాలంటే ధర్మవరం పట్టు శారీస్కి మనం అసలు ప్రాఫిటే తీసుకోలేదు. వీటికి మాత్రం ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ మాత్రం మార్జిన్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మా నాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి, జిఎస్టీ వేశారు వీళ్ళు. సో అందుకే కేవలం ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ప్రాఫిట్ వేసుకొని సేల్ చేస్తున్నాం. ధర్మవరంలో మాత్రం వన్ రూపీ కూడా తీసుకోవట్లేదు.